Hi, hello, this is Narmada from LASYA Fashions. ఏంటి వాయిస్ ఒక్కటే వినిపిస్తుంది, మనిషి కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఈరోజు ఓన్లీ జ్యువెలరీస్, అది కూడా మార్కెట్లో క్రేజీగా నడుస్తున్న జ్యువెలరీ, అలాగే ట్రెండింగ్ ట్రెండింగ్ ఐటమ్స్ అన్నీ ఈరోజు ప్రైస్తో సహా ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. అట్లాగే మన వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేయండి. అలాగే మీరందరూ ఎట్లా రిసీవ్ చేసుకుంటారా, ఎట్లా మీ కామెంట్స్ ఉంటాయి అని నేను చాలా భయపడ్డాను. కానీ చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు. యూట్యూబ్ నుంచి కూడా మంచి మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత త్వరగా మీరు ఇంతగా ఇంత త్వరగా ఇంత దీనిగా నన్ను రిసీవ్ చేసుకుంటారని. దానికి మీ అందరికీ చాలా చాలా thanks అండి. చాలామంది ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారు. ఆర్డర్స్ తీసుకున్న తర్వాత నా కాంటాక్ట్ ఎట్లా వచ్చింది మేడం అని అడిగితే యూట్యూబ్లో చూసామని చెప్పేటప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎవరికైనా జ్యువెలరీస్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ రోజు అయితే ప్రైస్ డీటెయిల్స్ కూడా యాడ్ చేశాను. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ చేసి మీ ఆర్డర్స్ని ప్లేస్ చేయండి, ఓకేనా? ఎవరైనా రీసెల్లర్స్ అయితే కనుక డైరెక్ట్గా మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారంటే కనుక మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. అట్లాగే మీరు మీ గ్రూప్స్లో షేర్ చేసుకోవడానికి ఉంటుంది. అలాగే జనరల్ కస్టమర్స్ అయినా కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే trendy collection daily daily updates అన్నీ ఉంటాయి కాబట్టి ఏది కూడా మిస్ అవ్వకుండా మీ వరకు వస్తాయి. సారీస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ఆన్లైన్లో దొరికే ప్రతి సోషల్ మీడియాలో ఉండే ప్రతి సారీస్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. కాబట్టి సారీస్ కావాలన్నా జ్యువెలరీస్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి. అలాగే మీ రిఫరెన్స్ ఏదైనా ఉండి నేను ఆ ఫొటోస్ నేను పెట్టలేకపోతే అట్లాంటి ఫొటోస్ ఏమైనా ఉండి మాకు ఇలాంటి మోడల్ కావాలి మేడం అని అడిగితే నేను మీకు పంపిస్తాను మేడం. అలాగే ఈరోజు కూడా నేను ఆ టైప్స్ ఆఫ్ జ్యువెలరీ నేను ఎప్పుడు ఎవరు కొంటారు అన్నట్టు నేను అప్లోడ్ చేయలేదు. ఒక మేడం గారు మెసేజ్ చేసి నాకు ఇట్లాంటిది కావాలి మేడం అంటే వెంటనే మేడం గారు ఆర్డర్ ప్లేస్ చేసాము. కాబట్టి మీ రెఫరెన్స్ ఏమైనా ఉన్నా కూడా సారీస్ కానీ జ్యువెలరీస్ కానీ మాకు ఈ టైప్లో కావాలి అనుకుంటే డెఫినెట్గా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు మీ రెఫరెన్స్ని బట్టి నా దగ్గర ఉండే అవైలబిలిటీలో ఉండే స్టాక్ ఫొటోస్ నేను మీకు పంపిస్తాను. మీ ఆర్డర్ ప్లేస్ చేయండి, ఓకేనా? ఇందులో చూపించేవన్నీ మ్యాక్సిమం ప్రైజ్ ప్రైజెస్ అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ కొన్ని ప్రైజెస్ లేకపోతే కనుక స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టండి, నేను మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను, ఓకేనా? అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe. Thank you so much.